Hai, hello, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి మరొక మంచి టిప్పుతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో వేస్ట్ అని పడేసిన, పక్కకు పడేసిన వాటితోనే మంచి ఉపయోగం అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఎలా వచ్చింది ఏంటి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి పట్టలు అయితే ఇంట్లోనే ఉంటాయి. గోనె సంచులు అంటారు, గోనె పట్టలు అంటారు, ఇలాంటివి మన ఇళ్ళల్లో ఉండనే ఉంటాయి. అవును, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అబ్బా, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి ఎప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి మన ఇంట్లో గోనె పట్టలు ఉంటాయి కదా, అవన్నీ మనం పనికిరావని లేదా డైరెక్ట్ బాత్రూమ్లు కానీ వేస్తాము. అప్పుడు ఎట్లా ఉంటాయంటే చాలా గలీజ్గా ఉంటాయి అన్నమాట. అలా కాకోకుండా మంచిగా ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ వీడియో చూడండి, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది. నేనైతే ఇప్పుడు పట్ట అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ గోనుపట్ట గోనుపట్ట అంతా నా దగ్గర ఒకటి పాతది గోనుపట్ట ఉన్నది. ఎందుకంటే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొన్ని ఇలాంటి గోనెపట్టలతోనే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే వచ్చేసి ఈ సైడ్లన్నీ ముందు కట్ చేసేయాలి. సారీ, ఇక్కడ కొంచెం కత్తెర అయితే మొద్దుగా ఉందన్నమాట. అంటే ఈ పట్టలు కట్ చేసి కట్ చేసి కొంచెం క ఈ కత్తెర అయితే అట్లా కట్ చేయలేదన్నమాట అని చెప్పేసి ఇంకా నేను నిదానంగా అయితే కట్ చేశాను. ఎందుకంటే మీకు కూడా అర్థం అవుతుంది, ఏదైనా తొందర తొందరగా పెట్టేస్తే మీకు అర్థం కాదు కదా అని చెప్పేసి ఇవన్నీ సైడ్లు అయితే ముందు తీసేసేయాలి. ఇటుపక్క సైడ్ ఇటుపక్క సైడ్ కూడా మొత్తం తీసేయాలి, అప్పుడే మనకి మంచిగా ఉంటుందన్నమాట. ఇలా ఇటుపక్క సైడ్ ఇటుపక్క సైడ్ అంతా మొత్తం తీసేసిన తర్వాత కూడా మధ్యలో కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేయండి. అలాగే నిన్న పెట్టిన వీడియోస్కి అయితే మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు, అలాగే మంచి మంచి కామెంట్లు ఇచ్చారు. నేనైతే ఒక కామెంట్ని తీసుకొని ఇక్కడ మెన్షన్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే అంత మంచి కామెంట్ పెట్టారు కదా, నాకైతే చాలా నచ్చింది న్యాచురల్గా అని చెప్పేసి మంచి కామెంట్ పెట్టారు. నిజంగా చెప్తున్నానండి, ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా కొంచెం పైకి రానివ్వండి. అలాగే మీ మంచి మంచి కామెంట్లతో ఇది ఏదైనా కూడా మేము చేసే వీడియోస్ని కొంచెం ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అనేది, ఎందుకంటే ఈ వీడియో ఎలా వచ్చిందనేది మీరు చెప్తేనే మళ్ళీ ఇంకొక వీడియో కొత్తది వీడియో నేను చేసేకైతే నాకు కొంచెం ఐడియా అయితే వస్తుంది. ఇక్కడైతే నా దగ్గర ఇంకొకటి చీర అయితే ఉన్నది, మెత్తని క్లాత్ చీర అయితే. నేను ఈ పట్టలన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పట్టలకు తగ్గట్టు నేను ఈ శారీ అయితే కట్ చేసుకుంటాను. మొత్తం ఈ శారీ ఎంత ఉంది అనేది రెండు కలర్లుగా వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా దాని సైజ్ అయితే నేను క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకొక ఇంకొక పట్టకు కూడా అలా క్లాత్ కట్ చేసుకొని తర్వాత వచ్చేసి నేను వీటికన్నిటికీ ఇంకా మామూలుగా ఎక్కడ కదలకోకుండా బట్టను గుండు సూదులతో మొత్తం గుండు సూదుల సాయంతో అన్నీ అలా స్టిచ్చింగ్ పెట్టుకుంటాను అనమాట. అన్ని గుండు సూదులు ఈ పట్టకైతే అలా మంచిగా పెట్టుకుంటే అసలు ఇది అనేది కదలదు అనమాట. కదలకోకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసేప్పుడు చాలా బాగుంటుంది, ఎలాంటి ముడతలు లేకుండా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నా దగ్గర గుండు సూదులు ఒక ప్యాకెట్ అయితే ఎప్పుడూ రెడీగా అవైలబుల్లో ఉంటాయన్నమాట. అలా పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా అన్నీ పెట్టేయాలి. ఎందుకంటే అసలు బట్ట లోపల పట్ట ఉంది కదా, ఆ పట్ట కానీ ఈ మనం పైన వేసుకున్న శారీ బట్ట కానీ ఏవి కదలవన్నమాట. మంచిగా బాగుంటాయి. మనం ఎంత స్పీడ్గా కుట్టేసినా కూడా ముడతలు రాకుండా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్, లైక్ చేయండి. ఇక్కడైతే వచ్చేసి ఇంక నేను చుట్టూరు అంతా ఈ గుండు సూదులతో మొత్తం అలా పెట్టేసాను అనమాట. ఇక్కడ మధ్యలో అయితే రెండు కూడా పెట్టేసాను. ఇక్కడ మధ్యలో కూడా రెండు పెట్టేస్తే ఇంక అసలు పక్కకు అనేది బట్ట జరగదు, నీట్గా ఉంటుంది. మీరు కనుక ఖచ్చితంగా ఇలా అక్క మా ఇంట్లో మిషన్ అయితే లేదక్క, మళ్ళీ మిషన్ లేని వాళ్ళ పరిస్థితి ఎలా అనుకుంటారా అంటే కొంతమంది అను అందరి ఇళ్ళల్లో మిషన్లు ఉండాలని రూల్ ఏం లేదనమాట. కొంత కొందరి ఇళ్ళల్లో అయితే మిషన్లు ఉండవు, కొందరి ఇళ్ళల్లో మిషన్లు ఉంటాయి. మిషన్ లేని వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక చిన్న కామెంట్ చేయండి, అక్క మాకు మరి మాకు మిషన్ లేదు కదా ఎలా అక్క అని. ఒక కామెంట్ వచ్చినా కూడా నేను మళ్ళీ సూదితో ఈ ఇలాంటివి ఎలా తయారు చేయాలనేది కూడా మంచి ఒక వీడియో అయితే తీసేస్తాను, తీసి పెడతాను అనమాట. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో మిషన్లు ఉండాలని రూల్ లేదు, అందరూ మిషన్తోనే కుట్టించుకోవాలని లేదు. మనకు ఒక గంట టైం అయితే మ ఇలాంటివి ఒక సూది థ్రెడ్ ఉంటే సరిపోతుంది. అలా కూడా మనం నీట్గా చేసుకోవచ్చు. అలా ఎవరైనా కామెంట్ చేశారంటే ఖచ్చితంగా వాళ్ళ కోసం వీడియో అయితే నేను తీస్తాను, తీసి మరి మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే పట్టలు రెడీ అయిపోయాయి అనమాట. నేను ఇక్కడ డోర్ మ్యాట్ల లాగా రెడీ చేసేసాను. ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేయండి. చూసారా, చుట్టూరు అయితే కుట్లు వేసేసాను. కుట్లు వేసిన తర్వాత ఒక రెండు ఇంచులతో బట్ట మళ్ళీ కట్ చేసుకొని తీసుకొని నీట్గా మళ్ళీ దానిలో జాయింట్ చేసేసి నీట్గా ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎలా వచ్చాయి, బాగున్నాయా? నా ఐడియా బాగుందా? ఖచ్చితంగా ఐడియా బాగుందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. చూసారా, నాకైతే చాలా మంచిగా నీట్గా అనిపించాయి. అవును, మీకు గ్రీన్ కలర్ ఇష్టమా, అలాగే వచ్చేసి లేకపోతే ఈ రెడ్ అనేది ఇష్టమా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నాకైతే రెండు మంచిగా కనప కనచాయి అనమాట, చాలా బాగున్నాయి. ఎలా అనిపించాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
అలాగే ఎవరైనా ఎవరింట్లో అయినా ఎవరికైనా ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెషన్లో, నేను చేయనీకి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ రెండిట్లలో ఏ బాగున్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే మీరిచ్చే ఒక కామెంటు మంచి కామెంట్ నాకు ఇంకా మరుసటి రోజు ఇంకొక వీడియో చేయనీకి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు అందరు వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, ఈ రెండు చాలా బాగా అనిపించాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Bye friends.